రాజకీయ వర్గాల్లో కలకలం రేపుతున్న పులివెందుల ఓటింగ్ దందా వివాదంపై కోర్టు కీలక వ్యాఖ్యలు చేసింది. పులివెందులలో అక్రమంగా రిగ్గింగ్ జరిగిందని, వైసీపీ ఓట్లన్నీ టీడీపీకి గుద్దేశారని, లోపల మతలబు జరిగిందని వైసీపీ ఆరోపణలకు బలం చేకూరే అంశాలను కోర్టు ప్రశ్నించింది. తాజాగా వెలుగులోకి వచ్చిన ఫోటోలలో ఆదినారాయణ రెడ్డి అనుచరులు ఓటు వేసేందుకు క్యూలైన్లో నిలబడిన దృశ్యాలు స్పష్టంగా కనిపిస్తున్నాయి. కలెక్టర్ సమక్షంలోనే దొంగ ఓటు వేస్తున్న ఫోటోలు బయటకు రావడం సంచలనం సృష్టించింది. ఫోటోలలో ఇతర ప్రాంతాల వ్యక్తులు స్పష్టంగా గుర్తించబడుతున్నారని, వారు స్థానికేతరులుగా ఉండి ఓటు వేస్తున్నట్లు తేలుతున్నదని కోర్టు పేర్కొంది. ఈ పరిస్థితిలో రాష్ట్ర ఎన్నికల సంఘం తక్షణం జోక్యం చేసుకుని రిగ్గింగ్ను అడ్డుకోవాల్సిన అవసరం ఉందని కోర్టు స్పష్టం చేసింది. ప్రజాస్వామ్య వ్యవస్థపై నమ్మకాన్ని దెబ్బతీయే ఇటువంటి అక్రమ చర్యలను నిరోధించడం ఎన్నికల నిర్వాహకుల ప్రధాన బాధ్యత అని హితవు పలికింది. ఈ ఘటన రాజకీయంగా మరింత వేడి రగిల్చే అవకాశం ఉండగా ఎన్నికల నిష్పక్షపాతతపై పెద్ద చర్చ మొదలైంది.